నాకు తీవ్రమైన అన్యాయం జరిగిన మాట వాస్తవము మీరు రిజల్యూషన్ ప్రవేశపెట్టే దాన్ని ఏకగ్రీవంగా పాస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము రెండు మీరు ఢిల్లీకి అఖిలపక్షం తీసుకువెళ్తే మీ వెంట రావడానికి సిద్ధంగా ఉన్నాము ఢిల్లీలో ధర్నా చేద్దామంటే మేము కూడా మీతో పాటు ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము ఈ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు అతీతంగా ఏ పోరాటానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉన్నది ఉంటుంది అని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నారు ఇకపోతే అధ్యక్ష గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆయన మీ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆ మధ్య మాట్లాడుతూ రుణమాఫీ గురించి హరీష్ రావు దీక్ష చేయాలన్నాడు నిరుద్యోగుల గురించి కేటీఆర్ దీక్ష చేయాలన్నాడు మరి అన్నీ మేమే చేస్తే నువ్వేం చేస్తావు ఈ రాష్ట్ర సభా నాయకుడిగా ఈ రాష్ట్ర ఎందుకంటే నన్ను వ్యక్తిగతంగా అన్నారు అధ్యక్ష ఈ రోజు నీకు అగిపెట్ట దొరకలేదా అంటున్నాడు మాది ఉద్యమ స్ఫూర్తి మీలాగా మీలాగా ఆ రోజు రాజీనామా చేయమంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే ఉండి రాజీనామా చేయకుండా పారిపోయినటువంటి చరిత్ర మీది తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ పట్టుకుపోయిన రైఫిల్ రెడ్డిగా పేరు తెచ్చుకున్నది మీరు సోనియా గాంధీ గారిని దయ్యం అని నాడన్నావు దేవత అన్న చరిత్ర నీరే రాహుల్ గాంధీ గారిని ఆనాడు పప్పు అన్నావు ఈనాడు పిఎం క్యాండిడేట్ అంటున్నావు నేనేమంటున్నాను సార్ దయచేసి నేను చెప్పేది సీఎం గారు